ఒక స్టూడెంట్ ప్రతిరోజూ తన లంచ్ టైంలో తన బాక్స్లోని భోజనాన్ని ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేవాడు. అది చూసి తన స్నేహితులు అతన్ని వెక్కిరించేవారు. ఒకసారి ఒక స్నేహితుడు అతనిని అడుగుతాడు, నువ్వు ప్రతిరోజూ ఒక మెతుకు కూడా మిగిల్చకుండా తింటున్నావెందుకు? మీ ఇంట్లో అంతా ఆకలితో చచ్చిపోతున్నారా? ఆ ప్రశ్నకు అతను ఇలా జవాబిస్తాడు, లేదు, మా ఇంట్లో తినటానికి ఎటువంటి లోటు లేదు. కానీ నేనిలా చేయటం వెనుక మూడు కారణాలున్నాయి. మొదటది, మా నాన్నపై ఉన్న గౌరవం. ఆయన మా కోసం ఎంతో కష్టపడి మాకు భోజనం పెడుతున్నారు. రెండవ కారణం, నా తల్లి. ఆమె ప్రతిరోజూ పొద్దున్నే లేచి ఎంతో ప్రేమతో మా కోసం అన్నం వండుతుంది. ఇక మూడవ కారణం ఏమిటంటే, పగలు రాత్రి, ఎండా వాన, కష్టం నష్టం అని తేడా లేకుండా మనందరికీ అన్నం పెడుతున్న మన దేశపు రైతులపై ఉన్న గౌరవం వలన. ఆ పిల్లాడి మాటలు విని అతని స్నేహితులు సిగ్గుతో తలవంచుకున్నారు. ఈ వీడియో చూసే వాళ్లందరికీ చిన్న విన్నపం, ఎప్పుడూ భోజనాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే మనం ఆకలితో పడుకున్న రోజునే ఒక్కొక్క మెతుకు విలువ మనకు తెలిసి వస్తుంది. అన్నాన్ని అగౌరవపరచటం అంటే దానిని గౌరవించమని చెప్పిన మన సంస్కృతిని మనం అగౌరవపరుచుకున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్.